ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక దేవత గురించి తెలుసుకుందామండి. మండోదరి నిజానికి ఒక దేవత, చాలా అందగత్తె. ఒకప్పుడు ఆమె కైలాసంలో శివపార్వతులను దర్శించుకునేందుకు వెళ్తుంది. అయితే అదే సమయానికి పార్వతీదేవి తన కుమారులను చూసేందుకు పక్కకు వెళ్తుంది. ఈ క్రమంలో మండోదరి చూపు శివుడిపై పడుతుంది. అయితే అదే సమయానికి అటుగా వచ్చిన పార్వతీదేవి మండోదరికి కప్పగా మారమని శాపం పెడుతుంది. అనంతరం ఆమె కప్పగా మారాక పార్వతి ఆమెను బావిలో పడేస్తుంది. మండోదరి అసలు పేరు మధుర. కానీ శాపవశాన కప్పగా మారటం వల్ల ఆమెకు మండోదరి అనే పేరు వచ్చింది. అయితే శివుడు మండోదరికి 12 ఏళ్ల తర్వాత శాప విముక్తి అవుతుందని, అనంతరం ఆమె మునుపటిలాగే అందంగా కనిపిస్తుందని చెప్తాడు. ఈ క్రమంలో 12 ఏళ్లు పూర్తవుతాయి. మండోదరికి శాప విముక్తి అవుతుంది. కానీ బావిలోనే ఉండి సహాయం కోసం పిలుస్తుంది. అదే సమయానికి అటుగా వచ్చిన మాయాసురుడు, అతని భార్య హేమలు మండోదరి అరుపులు విని బావి దగ్గరకు వచ్చి చూస్తారు. అనంతరం వారు మండోదరిని బావి నుంచి రక్షిస్తారు. అయితే వారు మండోదరిని తమకు దేవుడిచ్చిన పుత్రికగా భావించి తమతో రమ్మంటారు. దీంతో ఆమె వారితో వెళ్ళిపోతుంది. తర్వాత కొంతకాలానికి రావణుడు మండోదరిని చూసి ఆమెను పెళ్లి చేసుకుంటానని మాయాసురుణ్ణి అడుగుతాడు. అందుకు అతను ఒప్పుకోగానే ఇద్దరూ పెళ్లి జరుగుతుంది. అయితే ప్రస్తుతం జోధ్పూర్లో ఉన్న మండోర్ అనే ప్రాంతాన్ని మండోదరి జన్మస్థలం అని చెబుతారు. ఇక రావణుణ్ణి పెళ్లి చేసుకున్నాక ఆమె అతనితో కలిసి లంకకు వెళ్తుంది. కొన్ని పురాణాల్లో మండోదరిని సీతకు తల్లి అని చెబుతారు. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం అది సరికాదు. రావణుడు క్రూరుడు, కానీ అతని భార్య మండోదరి చాలా అనుకువ కలిగినటువంటి జాలి దయ ఉన్న వ్యక్తి. సీతను అపహరించుటకు వచ్చాక ఎంత చెప్పినా కూడా సీత రావణుడితో ఉండేందుకు అంగీకరించదు. దీంతో సీతను రావణుడు చంపాలని చూస్తాడు. కానీ మండోదరి తను వద్దు అని వారిస్తుంది. సీత కోసం హనుమంతుడు లంకకు వచ్చినప్పుడు మండోదరిని చూసి సీత అనుకొని భ్రమిస్తాడు. కానీ సీత అయితే అంతఃపురంలో సంతోషంగా ఎందుకు ఉంటుంది అని అనుమానం వచ్చి లంకంతా గాలించి సీతను వెతికి పట్టుకుంటాడు. మండోదరికి ముగ్గురు కుమారులు, మేఘనాథుడు, అక్షయ కుమారుడు, అతికాయుడు.
సీతను వదిలేయమని రాముడికి అప్పగించమని మండోదరి చెబుతుంది. అయినప్పటికీ కూడా రావణుడు వినిపించుకోడు. రావణుడు చనిపోయాక మండోదరి ఆత్మహత్య చేసుకోవాలనుకుంటుంది. కానీ రాముడు వారిస్తాడు. రావణుడి తమ్ముడు విభీషణుణ్ణి ఇచ్చి చేసుకోవాల్సిందిగా సూచిస్తాడు. పాపాలను హరించే పంచకన్యలలో మండోదరి ఒకరు. మండోదరి రామాయణంలో రావణాసురుని భార్య. ఈమె మహాపతివ్రత. మండోదరి విశ్వకర్మ పుత్రుడైన మయబ్రహ్మ కుమార్తె. రావణాసురుడు ఈమెను మోహించి పెళ్లాడాడు. ఇంద్రజిత్తు ఈమెకు పుట్టిన కుమారుడు. ఈమె దేవకన్య అయిన హేమకు మయబ్రహ్మకు కలిగిన పుత్రిక. దేవాంశ అయిన మండోదరి మయుని పుత్రిక. తల్లి హేమ అనబడే దేవకన్య. మండోదరి తన తండ్రితో కలిసి వనంలో సంచరించే వేళ వేటకై రావణుడు వెళ్ళినప్పుడు ఈమెను చూస్తాడు. తాను అవివాహితుణ్ణి కాబట్టి తనకు మండోదరిని ఇచ్చి వివాహం జరిపించమని రావణుడు కోరుకుంటాడు. కాబట్టి తండ్రి అయిన మయుడు మండోదరిని రావణుడికిచ్చి వివాహం జరిపించాడు. అందుచే ఈమె రావణాసురుణ్ణి పట్టమహిషి. మిక్కిలి సౌందర్యం గలది. కేవలం బాహ్య సౌందర్య రాశి మాత్రమే కాదు, మండోదరి అంతః సౌందర్యం మిక్కిలి కొనియాడదగినది. రావణుడిచే వరింపబడింది. నీతిని, ధర్మాన్ని, కర్తవ్యాన్ని ప్రబోధం చేయగల మనస్తత్వం కలది. ఆమె వ్యక్తిత్వం మిక్కిలి ప్రశంసాపాత్రం. శ్రీమద్ రామాయణంలో కొన్ని పాత్రలు మానవత్వాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తే, మరికొన్ని పాత్రలు దానవకులానికి చెందినప్పటికీ మానవత్వానికి ప్రతీకలైనాయి. లంకాధినేత రావణుణ్ణి పట్టమనిషి అయిన ఈ మహారాజ్ఞిలా అలాంటి తత్వం గల స్త్రీమూర్తి. మండోదరి అంటే రావణ బ్రహ్మ సతీమణిగా తెలుసు. ఆమె పేరు తలుచుకుంటే చాలు పాపాలు హరింపబడతాయని పురాణాలు చెప్తున్నాయి. మండోదరి రావణుని భార్యే కాదు, ఆమె మయబ్రహ్మను మహాశిల్పి కుమార్తె. మండోదరి అంటే మండనం యస్యస ఉదరం అంటే సన్నని నడుము కలది అని అర్థం. తెలుగులో మండోదరి అంటే భూమి వంటి పొట్టగలది. భూమి వంటి ఉదరము అంటే సంతాన సాఫల్య గల ఉదరము అని. మండోదరి అహల్య, తార, సీత, ద్రౌపదితో కలిసి పంచకన్యగా ప్రసిద్ధి చెందింది. విచిత్రమేమిటంటే ఈ ఐదుగురు స్త్రీలు తమ భర్తలతో ఏదో విధంగా సంబంధాలు చెడినవారే. అహల్యని గౌతమ ఋషి వెళ్ళగొట్టాడు.
తార తన భర్త వాలి చనిపోయిన తర్వాత అతని సోదరుడైన సుగ్రీవుణ్ణి వివాహమాడింది. సీత చెప్పుడు మాటలు విన్న రాముడి చేత వెళ్ళగొట్టబడింది. ఇక ద్రౌపది 5 భర్తలు ఆమెను జూదంలో ఒట్టి పోగొట్టుకున్నారు. అయితే మండోదరి మాత్రం ఒక అసురుని భార్యగా మాత్రమే తెలుసు. మండోదరి గురించి అనేక puranakathalu వ్యాప్తిలో ఉన్నాయి. అందులో ఒకటి, మండోదరికి జన్మనిచ్చిన సంతానం వల్ల తన భర్తకు ప్రాణహాని ఉందని జోస్యం చెప్పింది. ఒకరోజు ఆమె తన కుండలో నీరనుకుని రక్తం తాగుతుంది. ఆ రక్తం రావణుడు వధించిన ఋషులది. ఆ కారణంగా ఆమె గర్భం ధరించింది. ఒక కుమార్తెకు జన్మనిస్తుంది. జోస్యం తెలిపిన భర్త తన బిడ్డని బ్రతకనివ్వడని ఆమెను ఒక పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచిపెడుతుంది. సముద్రుడు ఆ పెట్టెను భూదేవికి ఇస్తాడు. భూదేవి దానిని జనకుడికి ఇస్తుంది. ఆ పాపే సీత. రావణుడు సీతను అపహరించి లంకకు తెచ్చినప్పుడు మండోదరి తన కుమార్తెను గుర్తుపట్టి రావణుడికి కాలం చెల్లిందని తెలుసుకుంటుంది. ఈ విధంగా ఈరోజు ఈ మండోదరి ఒక దేవత యొక్క కథను విన్నాం. ఈ కథను విన్నవారికి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. సకల పాపాలు హరించిపోతాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.